నమస్కారం, నా పేరు కురుమయ్య. ఇప్పుడు ఏదైతే కందిపప్పు ఉందో పెద్ద మిల్లుల్లో దీనిని కందులన్నీ ఉడకబెడతారు. ఉడకడ ఉడకబెట్టినప్పుడు ఏమవుతుందంటే అది ఉడకబెట్టి ఆరబెడతారు. అది లబ్బర్ లేక తయారవుతుంది. అయితే ఈ పొక్కులు ఎక్కువ కనరాదు, అది మొత్తం నీట్గా కనొస్తుంది, పలుకు లేకుండా ఆ మిల్లులో వస్తుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే దానికి ఆయిల్ మిక్స్ చేస్తారు పప్పుకు. ఆయిల్ మిక్స్ చేయడం వల్ల అది మీకు నాజుగ్గా వస్తుంది సూపర్ మార్కెట్లో. ఇది మోటుగా మనం ఇక్కడ రైతులం చేస్తాం కాబట్టి మీకు ఇట్లా కనొస్తుంది. మీరు మంచిగా ఉండాలి మంచిగా ఉండాలని అంటారు, అట్లా కాదు. అదేవిధంగా పల్లీలు కూడా ఈరోజు పంపడం జరుగుతుంది. హైదరాబాద్కు ఈ ఇది కూడా పంపించడం జరుగుతుంది. ఒక కాలనీ వాళ్ళకు పంపించడం జరుగుతుంది కందిపప్పు, అదేవిధంగా పల్లీలు. ఇంకా ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేయడం తప్పలేదు, దూరం ప్రయాణం కాబట్టి అక్కడ కాలనీ వాళ్ళు ఒక్కొక్క కేజీ రెండు కేజీలు తీసుకుంటారు కాబట్టి ఇక్కడ నుంచి ప్యాక్ చేసి పంపడం జరిగింది. నమస్కారం, ధన్యవాదాలు. నా పేరు కురుమయ్య, ప్రకృతి వ్యవసాయం చేసే కురుమయ్యని. నమస్తే, నమస్తే.